హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాండి. ఇదైతే భద్రాచలంలో మంగళవారం సంత అండి. అందరైతే సంత చూడండి, చాలా మంది సంతకైతే వెళ్ళారండి కూరగాయలు తెచ్చుకోవటానికి. ఇదైతే మా చర్ల సైడ్ ఉంటుందండి సంత. అటు ప్లేస్ మంచిగా ఉంది కనుక అటు పెట్టారండి. చర్ల సైడ్ కొంచెం లోపలికి ఉంటుందండి. చర్ల సైడ్ లోపలికి కదండి, కొంచెం గొందిలాగా ఉంటుంది. అటు వెళ్తే మాత్రం సంత కానొస్తుందండి, మంగళవారం సంత. అందరు వెళ్ళైతే కూరగాయలు ఇంట్లోకి కావాల్సిన మొత్తం వారానికి సరిపడని తెచ్చుకుంటారండి. రోజువారీ కొట్లలో కొనాలన్నా కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదండి. ఇక్కడైతే మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటమ్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. వాళ్ళు కూడా తగ్గిస్తారు, పొద్దుపోయే కొద్దీ రేటు తగ్గిస్తారండి. ఇటైతే ఫ్యాన్సీ సామాన్లు, మల్లె పువ్వులు, మామిడికాయలు, అరటి పండ్లు అన్నీ ఒకటి దొరికి ఒకటి దొరకదని కాదండి, అన్నీ ఉంటాయండి. లైన్గా పేరుస్తున్నారు చూడండి, చాలా అందంగా ఉంది. అటు పెద్ద ట్యాంకీ కానొచ్చిందండి. అది భద్రాచలంలో సంతలోకి వచ్చేటప్పుడు అది కూడా గుర్తుపట్టుకొని సంతకి వెళ్ళిపోవచ్చండి. కొత్తగా వెళ్ళే వాళ్ళైతే, అంటే కొత్తగా వచ్చి కాపురాలు పెట్టేవాళ్ళు, కొత్తగా వచ్చి షిఫ్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు వాళ్ళకు కూడా యూస్ అవుతుందని చెప్తున్నాను. చూడండి, క్యారెట్లు, పచ్చిమిర్చి అయితే ఎంత అందంగా కానొస్తున్నాయో, చాలా బాగున్నాయి కదండి. మీకెళ్ళి కూడా సంతలు ఇలానే పెడతారా? మీరు కూడా సంతలకు వెళ్ళి కూరగాయలు వారానికి సరిపడా కూరగాయలు తీసుకొచ్చుకుంటారా? ఇటైతే అవి పప్పు దినుసులు అండి, రొయ్యలు, ఎండి చేపలు, కడ్డీలు అవన్నీ పెట్టారు. క్యాబేజీ, బీరకాయలు, సొరకాయలు, క్యాలీఫ్లవర్ ఇటు పెట్టారండి. మీకెళ్ళి సంత ఇలా పెడితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.